సచివాలయంలో బాగానే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వాళ్ళ నుంచి ప్రాబ్లం ఏం లేదు ఇంతవరకు.
ఎలా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే సార్, ఇప్పుడు వరకు కూడా 2.66 లక్షల కోట్లు అప్పు అయ్యింది.
భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు.
సంక్షేమ పథకాలు కానివ్వండి, మిగతా అభివృద్ధి పనులకి కొంచెం ఆచితూచి వెళ్తున్నాం, కొంచెం సమయం ఇవ్వమంటున్నారు. ఏమంటారు?
వాళ్ళు ఎప్పుడు చేస్తారన్నది మనం చూడాల్సిన విషయంగా ఉంటుంది.
అంటే ఎన్డీఏ భాగస్వామిలో ఉన్నప్పటికీ ప్రతిదానికి కేంద్రం ఆదుకోదు, మనకున్న బాధ్యతలు కూడా మేము నెరవేర్చుకోవాలిగా అంటున్నారు. ఏమంటారు?
కేంద్రం ఇస్తున్నటువంటి నిధులన్నీ కూడా వీళ్ళు సక్రమంగా వినియోగించట్లేదని మా అభిప్రాయం. ఒకవేళ ఇచ్చినా కూడా కేంద్రం ఇస్తున్నది వీళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అది ఇక్కడ జరుగుతున్నది, అది ముఖ్య కారణం.
మాజీ ముఖ్యమంత్రి గారు కూడా నిన్న మీడియా ముఖంగా మాట్లాడుతూ అనేక అంశాలలో అనేక ఈ యొక్క సెక్షన్స్ నిర్వీర్యమయ్యాయి, విద్య, వైద్యం, ఆరోగ్యం అంతా నిర్వీర్యమైంది, రైతులేమో ఈ తుఫాన్ల వల్ల సంక్షోభంలో ఉన్నారు, అరటి రైతులకు అర్ధ రూపాయనంట సార్ కేజీకి కొంటే కనుక, ఇదొక విధానం ఉంది. ఇవన్నీ చూసుకుంటే డ్వాక్రా మహిళలు ఇటు పక్క 1500 ఇవ్వాలి మహిళలకి, ఈ సంవత్సరం బారు 18,000, ఇవన్నీ కూడా నిర్వీర్యమైన అంటున్నారు. ఏమంటారు దీనిపై?
అవన్నీ నిర్వీర్యం అవుతున్నాయంటే జరుగుతున్నాయి, అది జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు చెప్పగలుగుతున్నారు.
అంటే కొంత సమయం ఎంతసేపు పరకామణి లడ్డూ కేసులు అంటున్నారు, లేకపోతే కక్ష సాధింపులు ఎక్కువ ఉన్నాయి, ఫోకస్ అనేది ప్రజల మీద లేదు అనేది ఒక వాదన అయింది.
జరుగుతున్న మాట వాస్తవమే.
అంటే రాష్ట్ర
వీళ్ళ పబ్లిసిటీ ఎక్కువైపోయింది, తెలుగుదేశం పార్టీ వాళ్ళ పబ్లిసిటీ ఎక్కువైపోయింది. కేంద్రం ఇస్తున్నటువంటి నిధులను కూడా దుర్వినియోగం చేస్తున్నారు, సద్వినియోగం జరగడం లేదు. కేంద్ర పేరు చెప్పుకునేదేమో వీళ్ళ పేరు అవుతుంది, ఇచ్చుకునేదేమో కేంద్రం అవుతున్నది. దీంతో ప్రజలకు కొంచెం ఇబ్బందులుగానే ఉంటుంది.
ప్రతి ఒక్క ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రైవేటీకరణమైన ఫోకస్ చేయడంతో అటు మెడికల్ కాలేజీలు, ఇటు విశాఖ ఉక్కు కూడా నిర్వీర్యమైంది అంటున్నారు. సరే, ఏం జరుగుతుంది? నిజంగా వెళ్తే కనుక మనకు నష్టమే అంటారా?
దాని గురించి నేను చెప్పలేనండి.
టోటల్గా ఎలా ఉంది సార్? అంటే 420 కేసు పెట్టి చంద్రబాబు గారిని లోపల ఉంచడమే మంచిదని జగన్ గారి వాదన ఒక వాదనలో, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కదా ఏమంటారు?
జగన్ వాదన పక్కన పెట్టేద్దాం. ఆయన వాదన అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేయగలిగాడు? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. అది జగన్ గురించి మనం మాట్లాడడం వేస్ట్.
సరే, పాలనాపరమైన అంశాల్లో ఒక 15 ఏళ్ళు సమయం ఇస్తే అంతా బాగుంటుంది అనేది pawan kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో చెప్తున్నారు. కోనసీమ జిల్లా వెళ్ళి వచ్చినప్పుడు కాడి నుంచి ఆయన కూడా కొన్ని వివాదాలు ఎదురయ్యాయి. తెలంగాణ వాళ్ళు అటు ఊరుకోవట్లేదు, ఆ దిష్టి కాన్సెప్ట్ మీద ఎలా ఉంది అది?
దాని గురించి అక్కడ వాళ్ళు చూడాల్సిన విషయాలు, అక్కడ వాళ్ళు చెప్పాల్సిన విషయాలు.
సార్, ఉచితాలు ఎలా ఇచ్చుకుంటూ వెళ్తే రాష్ట్ర బడ్జెట్లు మరి ఇంకా ఖజానా ఖాళీ అవుతూనే ఉంటుంది అంటున్నారు. మరి రేపు శీతాకాల సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి అసెంబ్లీలో ఎలా ఉండబోతుంది?
ఉచితాలు అనేవి ఇవ్వకుండా ఉండటం దేశానికి శ్రేయస్కరం అండి, రాష్ట్రానికే కాదు దేశానికే శ్రేయస్కరం. ఉచితాలు ఉచితాలు అని చెప్పి వీళ్ళ ఓట్ల కోసం నాటకాలు ఆడుతున్నారే కానీ అది చాలా తప్పది. ప్రజల్ని సోమరిపోతులకు తయారు చేయటం జరుగుతుంది. అది
ఆఖరికి చూసుకుంటే ఎలా ఉంటుంది సార్? స్థానిక ఎన్నికలు ఏదైనా ప్రభావం ఉంటుందంటారా, లేదా యాస్టీస్గానే ఉంటుందా?
చెప్పలేని విషయం అండి. ఎందుకంటే ప్రజలు అలవాటు పడిపోయారు ఈ ఉచిత పథకాలకి. దాని కారణంగా ఎటు మొగ్గు చూపుతారంటే మనం గ్యారంటీ.